మంత్రి అడ్లూరి లక్ష్మణ్ కుమార్ కరీంనగర్ శివార్లోని చింతకుంట సాంఘిక సంక్షేమ గురుకుల పాఠశాల కళాశాలను ఆకస్మికంగా తనిఖీ చేశారు. మెస్సు, వంటగది, నిత్యావసరాలు భద్రపరచు గదితో పాటు వండిన వంటలను పరిశీలించారు. సన్నబియ్యం భోజనం అందించాల్సి ఉండగా ఇదేంటి దొడ్డు బియ్యం భోజనం వడ్డిస్తున్నారు అంటూ అధికారులను ప్రశ్నించారు. పౌర సరఫరాల శాఖ నుంచి హాస్టల్కు దొడ్డు బియ్యం సరఫరా అవుతున్నాయని నిర్వాహకులు చెప్పగానే అధికారులకు ఫోన్ చేసి దొడ్డు బియ్యం వెనక్కి తీసుకుని సన్న బియ్యం అందించాలని ఆదేశించారు.
చేసేటప్పుడు దొడ్డు బియ్యము, మెత్తటి అన్నం వస్తుంది. నేను మా పిల్లలందరితో నేను భోజనం చేసిన మంత్రిగా, ఇది నేను మొదటిసారి నేను మంత్రిగా ఛార్జ్ తీసుకున్న రోజు గౌలు దొడ్డిలో భోజనం చేసినాను. నేను ఎక్కడికి వెళ్ళినా మన పిల్లలతో భోజనం చేస్తున్నా. ఏదైతే జిల్లా కలెక్టర్ గారితో, అదేవిధంగా సివిల్ సప్లై కమిషనర్ చౌహాన్ గారితో మాట్లాడినాను. ఎంటైర్ తెలంగాణ రాష్ట్రంలో ఉన్న గురుకుల హాస్టల్స్లో ఎక్కడ కూడా దొడ్డు ఆ మెత్తటన్నమయ్య బియ్యాన్ని వాపసు తీసుకెళ్ళి సన్న బియ్యాన్ని కూడా సరఫరా చేస్తా అని చెప్పి మాట ఇవ్వడం జరిగింది. ఏ సార్ ఇక్కడ భూములన్నీ కూడా ప్రైవేట్ వ్యక్తులు వచ్చి ఇక్కడ కబ్జా పెడుతున్నారు సార్. ఇక్కడ షాపింగ్ కాంప్లెక్స్ డిమార్కేషన్ చేస్తే దాన్ని కాంపౌండ్ వాళ్ళు పెట్టుకునే విధంగా మా యొక్క సోషల్ డిపార్ట్మెంట్ అధికారులను, ఇంజనీరింగ్ అధికారులను ఆదేశిస్తానన్న విషయాన్ని మనవి చేసుకుంటా ఏకో గజం కూడా పోనీయం. బాలికల గురుకులకు సంబంధించినటువంటి ఏదైతే మా గర్ల్స్ పిల్లలు ఉందో మా ఆస్తులు మాకే చెందే విధంగా ప్రత్యేక దృష్టి పెడతామనే విషయం మీ ద్వారా తెలియజేస్తాను.